నాలుగు రెండు వేల ఇరవై ఐదు కూటమి ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో ఈ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి chandrababunaidu గారు కానీ వాళ్ళ కూటమి ప్రభుత్వం కానీ ఏ విధమైనటువంటి మేలు చేయలేదని విలేకరులందరూ మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే మేనిఫెస్టోలో ఆయన పెట్టిన నూట ముప్పై తొమ్మిదో ఎన్నో అబద్ధపు హామీలు ఉన్నాయి.
ఇది అది ఇదొక్కటి
ఆ నెంబర్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్ని అబద్ధాలని అందరికీ తెలుసు. ఇప్పటివరకు ఏ ఒక్కటి కూడా ఆయన అమలు చేయలేదు, ఫ్యూచర్లో అమలు చేస్తానని చెప్పను కూడా చెప్పలేదు. అందుకని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వెన్నుపోటు దినం జూన్ నాలుగు ఇరవై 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 ఐదున నందికొట్కూరు యువనేత బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి సహకారంతో, ఇంత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి సహకారంతో ఈరోజు ఇంత జయప్రదం అవడంతో మనకి సంకేతం ఏంటంటే దీనిది ప్రజలందరూ కూడా చాలా ఆగ్రహంగా ఉన్నారు.
నేను అదే చెప్తునేది. కొంచెం పైకి పట్టుకో, ఇది ఒక్కటి
ప్రజలందరూ కూడా ఏ ఏ సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాలు, ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది ఇరవై నాలుగులో చేశారో అవన్నీ కూడాను తుడిచిపెట్టేసి ఇప్పుడు కొత్తగా దానికంటే మూడింతలు నాలుగింతలు ఇస్తానని చెప్పి ఆశ పెట్టి ఏదైతే chandrababunaidu గారు కూటమి ప్రభుత్వము ఈ పరిపాలన సాగించారో, ఈ ప్రభుత్వం ఈ ఎలక్షన్లో గెలిచి పరిపాలన సాగించారో, ఇది కంప్లీట్గా అబద్ధమని, ఇది అపోహ అని, ఇది పెద్ద మోసం అని ప్రజలందరికీ తెలిసిపోయింది.
సపరేట్ పట్టుకో, ఒకటి రెండు సపరేట్ పట్టుకో.
ఈ ప్రక్రియలోనే ఈ అమాయక ప్రజలు ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారో నమ్మి మోసపోయి ఓట్లు వేసినందుకు వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దన్నుగా ఉంటుందని, వాళ్ళకి ఎప్పుడు అవసరం కావాలన్నా కూడాను ఈ మోసాన్ని వ్యతిరేకిస్తుందని చెప్పడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలిపించారు. ఇది చాలా విజయవంతమైంది. దగ్గర దగ్గర మూడు నుంచి నాలుగు వేల మంది నందికొట్కూరు మాలుమూల నుంచి ప్రజలందరూ వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిలర్లు, సర్పంచులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణంలో ఉన్న చాలామంది ప్రముఖులందరూ వచ్చారు. దీన్ని బట్టి చూస్తుంది ఏమిటంటే ఈ గవర్నమెంట్ అంటే ఎన్ చాలా వ్యతిరేకత మొదలైంది. ఈ వ్యతిరేకత ఎక్కువ రోజులు ఉండదు. ఈ వ్యతిరేకత పతనానికి దారితీస్తుంది. ఈ ప్రభుత్వం తప్పకుండా కూలిపోవడం ఖాయం. ఎందుకంటే నేను ఒకటే చెప్పేది, ఇది ఈ రోజు మొట్టమొదటిసారిగా chandrababunaidu గారు చేసింది. ఈ వన్నుపోటు అన్న వర్డ్ ఎందుకు వచ్చిందంటే, ఈ వన్నుపోటుతనం ఆయనకి పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఆరో తారీఖున ఆయన వైస్రాయ్ హోటల్ ఎప్పుడైతే ఆయన సొంత మామగారు అయినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు కొలిచి పొడిచి ఆయన తెలుగుదేశాన్ని కైవసం చేసుకున్నారు. అదే విధమైన ప్రకృ ప్రక్రియ, అదే విధమైన నేచర్ తోటి ఆయన ఎన్నిసార్లు మనల్ని ముఖ్యమంత్రిగా పాలించారు. కానీ ఇంకా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దీన్ని ఒప్పుకోరు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ మోసాన్ని తిప్పికొడతారు. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు దన్నుగా ఉంటుంది. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ప్రజల సైడే ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏంటంటే ప్రజలతో ఉండడం. ఆయన చెప్పినటువంటి సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏవైతే ఆయన చెప్పారు ఎలక్షన్స్ ముందు, జగన్మోహన్ రెడ్డి గారు ముందే దాన్ని అనౌన్స్ చేశారు. ఎందుకంటే అది సాధ్యం కాదు. ఎందుకంటే నవరత్నాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటో రోజు నుంచి ఏదైతే ఆయన పరిపాలన సాగించారో, మొదలుపెట్టారో ఆ రోజు నుంచి ఖచ్చితంగా అమలు చేసి చేయడం వల్ల దగ్గర దగ్గర డెబ్బై